hydra ఏమవుతుంది? జంట నగరాల్లో hydra ఉక్కుపాదం మోపడంతో వేలాది ఇళ్లు నేలమట్టమయ్యాయి. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. దీంతో పలు కాలనీల వాసులు ఊకుమ్మడిగా అధికారులపై ఎదురు తిరుగుతున్నారు. కూకట్పల్లిలో బుచ్చమ్మ అనే మహిళ ఆత్మహత్య చేసుకోవడంతో revanth reddy ప్రభుత్వం వెనకడుగు వేస్తుందని అంటున్నారు. ఈ నేపథ్యంలో మరి hydra ముందుకు వెళ్తుందా లేదా అనే సందిగ్ధత నేపథ్యంలో mee journalist ప్రత్యేక కథనం. hydra మొదట సినీ యాక్టర్ నాగార్జున కన్వెన్షన్ నుంచి కూల్చివేతలు ప్రారంభించింది. నెమ్మదిగా చెరువులు కబ్జా చేసి బఫర్ జోన్లలో నిర్మించిన ఇళ్ల నిర్మాణాల జోలికి వెళ్ళింది. అక్కడ మధ్య, ఎగువ మధ్య తరగతి ప్రజలు గిలగిల్లాడారు. ప్రతి మనిషి తన జీవితకాలం అంతా కష్టపడితే ఒక ఇల్లు మాత్రం ఏర్పాటు చేసుకోగలడు. అలాంటి ఇంటిని, తను కలలు కని కట్టుకున్న ఇంటిని కళ్ళ ముందే నేలమట్టం చేస్తుంటే గుండెలు బాదుకుని ఏడ్చారు. ఇదంతా revanth reddy ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతను తీసుకొచ్చింది. హైదరాబాదును ముంపు ప్రాంతం నుంచి బయటకు తీసుకురావాలంటే ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలని, అంతేకాని ఇలా ఉన్న పలంగా ఇళ్లల్లో ఉన్న వారిని బయటకు వెళ్ళగొట్టడం సరైంది కాదనే విమర్శలు వినిపించాయి. దశాబ్దాలుగా ఇలా అవకాశాలు ఇస్తూనే ఉన్నారని, సరైన యాక్షన్ లేకపోవడంతో కట్టేవి కట్టుకుంటూ పోతున్నారనే వాదనలు మరోవైపు వినిపించాయి. మూసీ రివర్ బెడ్లోని పలు కాలనీల్లో సర్వే మార్కింగ్ చేశారు. ఆ తర్వాత కొందరిని వనస్థలిపురంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి తరలించి తూతు మంత్రపు చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు కూకట్పల్లి ప్రాంతంపై పడ్డారు. ఇక ఇప్పటి వరకు మొత్తం 111.72 ఎకరాల్లో అక్రమ నిర్మాణాలను తొలగించినట్టు hydra పేర్కొంది. గ్రేటర్ పరిధిలో మొత్తం 23 ప్రాంతాల్లో 262 అక్రమ కట్టడాలను కూల్చివేసినట్టు తెలిపింది. గాజుల రామారం, చింతల చెరువు బఫర్ జోన్లో 54 నిర్మాణాలు, రాజేంద్ర నగర్ 45, మాదాపూర్ సున్నం చెరువు పరిధిలో 42 నిర్మాణాలు తొలగించినట్టు తెలిపింది. తమ గోడు వినిపించేందుకు ప్రభుత్వంలో ఒక్కరు కూడా లేకపోయారు. కూల్చిన వాళ్లకు నోటీసులు ఇవ్వలేదు, ప్రత్యామ్నాయాలు చూపించలేదు, లేదా వేరే చోట స్థలాలిచ్చి అక్కడికి పంపించలేదు. మరోవైపు కోట్లాది రూపాయల లోన్లు ఇచ్చిన బ్యాంకులు కూడా గగ్గోలు పెడుతున్నాయి. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాలు ప్రజల సమస్యలు తీర్చాలి గాని వారిని సమస్యలోకి నెట్టేసేలా ఉండకూడదనే విమర్శలు వినిపిస్తున్నాయి.